కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం, హత్య ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. అత్యంత పాశవిక ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల రెసిడెంట్ డాక్టర్లు నిరవధిక సమ్మెకు దిగారు. దీంతో అవుట్ పేషెంట్ సేవలు, నాన్ ఎమర్జెన్సీ సర్జరీలు స్తంభించిపోయాయి. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, తమ డిమాండ్లు నెరవేర్చేంత వరకు సమ్మె విరమించేది లేదని డాక్టర్స్ అసోసియేషన్ స్పష్టం చేసింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులతో జరిపిన సమావేశంలో ఎలాంటి స్పష్టత రాకపోవడంతో నిరవధిక సమ్మెను పొడిగిస్తున్నట్లుగా అసోసియేషన్ ప్రకటించింది. రోగులను దృష్టిలో ఉంచుకుని అత్యవసర సేవలు మాత్రమే కొనసాగుతాయని ఆయన స్పష్టం చేశారు. ఢిల్లీలోని ఎయిమ్స్ లో వైద్యులు నిరవధిక సమ్మె ప్రారంభించిన తర్వాత రోజువారీ శస్త్రచికిత్సల సంఖ్య ఎనభై శాతం తగ్గిందని, అడ్మిషన్లు ముప్పై ఐదు శాతం తగ్గిపోయాయని తెలుస్తోంది. కోల్కతాలోని చాలా ఆసుపత్రుల్లో అవుట్ పేషెంట్ సేవలు స్తంభించాయని రోగుల బంధువులు ఫిర్యాదు చేస్తున్నారు. లక్నోలోని కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో నిరసన తెలుపుతున్న వైద్యులు ఓపీ సేవలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై సీబీఐతో విచారణ జరిపించాలని ఆందోళన చేస్తున్న వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. విధులు నిర్వహిస్తున్న చోట తమకు భద్రత కూడా కల్పించాలని వారు కోరుతున్నారు. ఇదిలా ఉంటే కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాకు ఎఫ్ఓఆర్డీఏ లేఖ రాసింది. అందులో పలు డిమాండ్లను కేంద్రం ముందుంచింది. విధి నిర్వహణలో ఉన్న వైద్యురాలి పరువు, ప్రాణాలను కాపాడలేని అధికారులంతా రాజీనామా చేయాలని వైద్యులకు కేంద్రం నిర్దేశించిన భద్రతాపర ప్రోటోకాల్ అమలు చేయాలని కోరింది. నడ్డాకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా ఓ లేఖ రాసింది. వైద్యులపై దాడులు, హింసను అరికట్టేందుకు కేంద్ర చట్టాన్ని రూపొందించాలని, ఆసుపత్రులను సేఫ్ జోన్లుగా ప్రకటించాలని డిమాండ్ చేసింది. దేశంలోని ఇరవై ఐదు రాష్ట్రాల్లో వైద్యులపై హింసను నిరోధించేందుకు చట్టాలు ఉన్నాయని, అయితే అవి పెద్దగా ప్రభావవంతంగా లేవని ఐఎంఏ అభిప్రాయపడింది. కేంద్రం చట్టం చేయకపోవడమే అందుకు కారణమని వైద్యుల సంఘం పేర్కొంది.
ఘటన జరిగిన రోజు సెమినార్ గదిలో వైద్యురాలు, ఆమె మరో నలుగురి సహచరులు కలిసి భోంచేశారు. తర్వాత వారంతా తమ గదులకు వెళ్లిపోయారు. తెల్లవారుజామున మూడు గంటల వరకు చదువుకుంటూ వైద్యురాలు సెమినార్ రూమ్ లోనే ఉండిపోయింది. ఆమె నిద్రపోవడం గమనించిన నిందితుడు నాలుగు గంటల ప్రాంతంలో సెమినార్ రూమ్ లో ప్రవేశించి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇక డాక్టర్స్ అసోసియేషన్ కంప్లీట్ గా తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇటు నోటీసులు అందించింది. కోల్కతా హైకోర్టు ఆదేశాలతో ఇటు దర్యాప్తును కూడా ముమ్మరం చేశారు. అయితే తమ డిమాండ్లను పరిష్కరించాలని నిరవధికంగా డాక్టర్స్ సమ్మె చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్.
శ్వేత, కోల్కతాలో అత్యాచారం హత్యకు గురైన డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమెకు సంబంధించిన కేసును సిబిఐకి అప్పగించడం కూడా జరిగింది. సిబిఐ ఈ రోజు కోల్కతాకు చేరుకుంది. కోల్కతాలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా ఘటనా స్థలంలో దొరికిన ఎవిడెన్స్ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా సిబిఐ తన కార్యాలయానికి తీసుకెళ్లింది. ప్రస్తుతం సిబిఐ కార్యాలయంలో విచారణ అనేది కూడా జరుగుతుంది. అటాప్సీ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటివరకు కూడా రివీల్ చేయలేదు అన్నది కూడా ప్రధాన ఆరోపణ. దాన్ని ఆ రిపోర్టును కూడా సిబిఐ అధికారులు కూడా స్వాధీనం చేసుకున్నారు. పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుపుతున్నారు. అయితే ఈ కేసులో కేవలం నిందితుడు ఒక్కడే ఉన్నారా లేకపోతే ఇతరులు కూడా ఉన్నారా అన్న దాని కోణంలో దర్యాప్తు అనేది కూడా జరుగుతుంది. కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ తో పాటుగా సెక్యూరిటీ ఇన్ఛార్జిని కూడా తక్షణమే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి కూడా వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి నిన్న కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాని కలిసి ఒక మెమోరాండం అనేది కూడా సమర్పించారు. వైద్యులకు సెంట్రల్ ప్రొటెక్షన్ అనేది కూడా ఇవ్వాల్సిన అవసరం అనేది కూడా ఉంది. వరుసగా వైద్యుల పైన ఇటువంటి భౌతిక దాడులు అనేవి కూడా జరుగుతున్న క్రమంలో వాళ్ళను ప్రొటెక్షన్ అనేది కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్న జూనియర్ డాక్టర్లు, ఇతర డాక్టర్లు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తం మీద కూడా ఈ కేసు అనేది కూడా ప్రస్తుతం సిబిఐ చేతుల్లోకి వెళ్ళింది కాబట్టి సిబిఐ దీన్ని ఎంత త్వరగా తేలుస్తుంది అనేది కూడా చూడాలి. సో ఘటన జరిగిన తర్వాత దాదాపు మూడు గంటల వరకు కూడా ఆ తన కూతురు మృతదేహాన్ని కూడా చూడనివ్వలేదని చెప్పేసి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మొదట సూసైడ్ చేసుకుందని చెప్పేసి ఆ ఒక కట్టుకథ అల్లే ప్రయత్నం అనేది కూడా చేశారు. తర్వాత కానీ విషయం అంతా కూడా బయటపడలేదు. సో మొత్తం మీద కూడా ఇప్పటికైతే నిందితుని అరెస్ట్ చేశారు, కానీ త్వరగా శిక్ష పడేలాగా చూడాలి. ఈ కేసులో నిందితుడు ఒక్కడే ఉన్నారా లేకపోతే ఇతరులు ఎవరైనా ఉన్నారనే కోణంలో కూడా దర్యాప్తు జరపాలని చెప్పేసి కూడా మిగిలిన వాళ్ళు కూడా కోరుతున్నారు.
Right Shirish, thank you.
మా డిమాండ్స్ కానీ మా యొక్క బాధలు కానీ తెలుస్తుంది. గవర్నమెంట్ తాత్కాలిక
আপোনালোকে পিছফালে বহিব পাৰিব বা থিয় হ'ব পাৰিব, জেগা আছে। এইফালে যাওক।
We want justice. We want.